Fish curry ఎలా తయారు చేయాలో చూడండి ఫ్రెండ్స్.
పెట్టేసినాం. ఎన్ని స్పూన్ ఆయిల్? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. మిర్చిలో పెట్టాల్సినవి టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు.
చింతపండు నానబెట్టి పక్కన పెట్టిన. ఆయిల్ బాగా వేడవ్వాలి.
జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, అల్లం అన్నీ పెట్టేసింది. టమాటాలు బాగా కలిపేయాలి ఇక. సాల్ట్ కొనియాలి. బాగా ఉడికిపోయినాయి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కారం మనకి ఎంత కావాలో అంత అంత పెట్టుకోవచ్చు. టమాటా అవన్నీ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇక పీసెస్ ముక్కలు, ఫిష్ పీసెస్ అయితే పెట్టేస్తున్నా లోపల. దాదాపు 3 కేజెస్ ఉంటుంది. చూడండి ఎంత పీస్ ఉందో. ఇట్లా ఆయిల్లోనే ఫ్రై చేస్తే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇట్లా బాగా కలిపేయాలి ఫిష్ని. ఆయిల్లో బాగా ఫ్రై చేస్తేనే టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. కారం అంతా బాగా పట్టింది పీసెస్కి. ఒక 5 మినిట్స్ అట్లనే ఉడకనిద్దాం. ఒక 5 మినిట్స్ తర్వాత ఇది అంటే పీసెస్, ఆ ముక్కలు అనేది చిన్న చిన్న పీసెస్ అవ్వకుండా ఇట్లా కలిపేస్తున్నారు అన్నమాట. ఫ్రై అయింది బాగా. ఇంకా సైడ్కి చింతపండు ఇట్లా చారు చేసేసి చారులాగా మొత్తం పిసికేసి ఆ వాటర్ లోపల వేస్తారు. ఇక చింతపండు మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే పోసుకోవచ్చు. మనకు పులుసు అనేది ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వాటర్, తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు. పీసెస్ పీసెస్ అవ్వకుండా ఇట్లా టెక్నిక్.
వెల్లుల్లి అండ్ ఎండు కొబ్బరిని ఇలా మిక్స్ చేసేసి దాంట్లో పెడితే ఇంకా టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు దంచింది కదా, దంచింది తీసుకొచ్చి లోపల పెట్టేసింది. బాగా ఉడికిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక మసాలా పెట్టినాం. నెక్స్ట్ ధనియాల పొడి ఒక 2 స్పూన్.
కొంచెం వామలు కూడా తీసుకొని ఇట్లా దంచేసి, దంచి పెడితేనే స్మెల్ అనేది కొంచెం గుమగుమలాగా ఉంటుంది అనమాట. బాగా స్మెల్ వస్తుంది, మంచిగా తినాలనిపిస్తుంది.
అయిపోయింది ఫిష్ కర్రీ అయితే రెడీ. ఇప్పుడు అందరు తింటారు ఇక.
ఈ చారు అనేది చిక్కగా ఉందా లేకుంటే పలచగా ఉందా అనేది ఇట్లా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎట్లుంది అది?
చిక్కగా.
చిక్కగా అయింది చూడండి. ఓకే.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసినాం. ఇక తినడమే ఇక.